पडे पाईप लावून घालतो रे.
Immediately.
Sangareddy జిల్లా kangti mandal mukunda nayak thandaku రాకపోకలు ఇబ్బంది అవుతుంది. గతంలో అది ఒక వారం 20 రోజుల కింద అది పూల్ కూడా పలిగిపోయింది. ఈ పూల్ కూడా ఒక 2-3 రోజుల నుంచి కూడా పూల్ పలిగిపోయింది. ఇది దయచేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మీ రాకపోకలు మాకు ఇబ్బంది అవుతుంది. ఈ road ఇది పూల్ శాంక్షన్ చేయాలని, ఏదో మట్టి ఏదో మోరము చేయాలని కోరుతున్నాం. తొందరగా ఈ పూల్ ఏదో శాంక్షన్ చేయాలని, ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నామండి.
నా పేరు Pawar Ashok, Sangareddy district, Kangti mandal, Mukunda Nayak Thanda. Mukunda Nayak Thanda నుంచి కంగ్టికి రాకపోకలు చాలా road పగిలిపోవడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. వెహికల్స్ కానీ ఏదన్నా కార్లు కానీ రావడం చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. సో వాటర్ భారీ వర్షాల కారణం వలన ఇంతకుముందు ఒక బ్రిడ్జి కూలడం జరిగింది. దాన్ని మోరం వేసి సరిపేటంత చేశారు ప్రభుత్వం. మళ్ళీ ఇంకో బ్రిడ్జి కూలడం జరిగింది. సో దాన్ని కూడా ప్రభుత్వం కొంచెం త్వరగా చర్య తీసుకోవాలని మేము కోరుతున్నాం. సో ఈ బ్రిడ్జి వలన చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు. సో ఏదైనా ఎమర్జెన్సీగా కంగ్టికి వెళ్ళాలన్నా, ఏదైనా సరుకులు తెచ్చుకోవాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏదైనా రాకపోకలు కూడా చాలా ఇబ్బంది అవ్వడం వలన కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నాం. సో దీన్ని చాలా త్వరగా చర్య తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.